అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధర గురించి BrahmamGaruKalagnanamలో చెప్పిన నమ్మలేని నిజాలు. ఈ నిజాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాలజ్ఞానంలో భవిష్యత్తును కళ్ళకు కట్టినట్టు చూపించిన మహనీయుడు, తెలుగు నేలపై నడిచిన దైవ స్వరూపుడు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. యుగ యుగాల కాలచక్రాన్ని తన దివ్య దృష్టితో అవసు అవపోసన పట్టి రాబోయే ఉత్పత్తాలను, అద్భుతాలను తాళపత్ర గ్రంథంలో నిక్షిప్తం చేసిన ఆ పరబ్రహ్మ స్వరూపుడి వాక్కు శిలా అక్షరం. నాడు ఆయన పలికిన ప్రతి మాట ఈనాడు మన కళ్ళెదుట సజీవ సాక్ష్యాలై నిలుస్తున్నాయి. అంటే అది సామాన్య విషయం కాదు. అది కేవలం భవిష్యవాణి మాత్రమే కాదు. మానవాళ గతి తప్పినప్పుడు కాలపురుషుడు విధించే శిక్షలకు ముందస్తు హెచ్చరిక. ప్రకృతి ప్రళయ తాండవం చేసిన, పాలకుల సింహాసనాలు తలక్రిందులైన, వింత రోగాలు విరుచుకుపడిన అవన్నీ బ్రహ్మంగారి నోట ఎప్పుడూ జ నిజాలు వారి వారిన సత్యాలే. నమ్మిన వారికి నరసింహుడని, నమ్మకాన్ని వారికి యమధర్మరాజును అని ఆయన పలికిన మాటలు నేటి కలియుగ పరిస్థితులకు అద్దం పడుతున్నాయి. నేడు మనం చూస్తున్న అశాంతి, అకాల వర్షాలు, అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు, ఆకాశంలో తోకచుక్కల వింతలు ఇవన్నీ ఆ కాలజ్ఞానంలో లిఖించబడినవే. అయితే ఇప్పుడు అందరి దృష్టి ఈ రెండు వేల ఆరవ సంవత్సరం మీద పడింది. ఎందుకంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా మన దేశంలో ఊహించని మార్పులు జరగబోతూ ఉన్నాయి. గ్రహగతుల మార్పుల వల్ల మనుషుల ప్రవర్తన, ప్రకృతి వైపరీత్యాలకు అన్నీ ఒక ఎత్తు అయితే, సామాన్యుడికి అత్యంత ముఖ్యమైన బంగారం ధర విషయంలో జరగబోయే పరిణామాలు మరొక ఎత్తు. రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధర ఎలా మారుతుంది అనే విషయం కూడా కాలజ్ఞానంలో ఉంది. మరి ఇంతకీ రెండు వేల ఇరవై ఆరులో ఏం జరగబోతుంది, ముఖ్యంగా బంగారం ధర ఎలా ఉండబోతుంది అనే విషయాలని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చక్రంలో ఒక కీలకమైన మలుపుగా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో అభివర్ణించారు. పరభావనామ సంవత్సరంలో ప్రజలు ఎప్పుడు చూడని వింతలను చూస్తారు. ముందుగా ప్రకృతి కన్నెర్ర చూస్తుంది. కాలం కాని కాలంలో వర్షాలు పడతాయి. ఎండలు మండిపోయే సమయంలో వడగాళ్ళు, వానలు పడతాయి. వర్షాలు పడాల్సిన సమయంలో తీవ్రమైన కరువు వస్తుంది. దీనివల్ల రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. పంటలు చేతికి రాక, ఒకవేళ వచ్చిన రాజకీయ నాయకుల వల్ల వాటికి సరైన ధర లేక అల్లాడిపోతారు. ఆహార కొరత ఏర్పడే ప్రమాదం ఉంది, కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఈ సంవత్సరం ఢిల్లీ నగరం మీద దాడులు జరగటం లేదా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇబ్బందులు వస్తాయి. దాంతో భారత రాజధానిని మార్చాల్సిన పరిస్థితి వస్తుంది. భవిష్యత్తులో అనేగొంది అనే ఒక పట్టణం రాజధానిగా మారుతుంది, లేదా దక్షిణ భారతదేశంలోనే వేరే ఒక ప్రాంతం రాజధానిగా మారే అవకాశాలు ఉన్నాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. రెండు వేల ఇరవై ఆరులో దేశ రాజకీయాల్లో కూడా ఊహించని మార్పులు వస్తాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. ఇప్పటివరకు మనం చూసిన పాలనలో వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుంది.
ప్రముఖ రాజకీయ నాయకులకు గండం పొంచి ఉంది. వారి ప్రాణాలకు ముప్పు వాటిల్లవచ్చు. కానీ కాలజ్ఞానంలో ఉంది, గద్దె మీద ఉన్న వాళ్ళు కిందకి, కింద ఉన్న వాళ్ళు పైకి రావటం క్షణాల్లో జరిగిపోతుంది. ఏ దేశం ఎప్పుడు ఎవరి మీద యుద్ధం ప్రకటిస్తుందో తెలియని అయోమయ స్థితి నెలకొంటుంది. సరిహద్దుల్లో ఉద్రిక్తతలు పెరుగుతాయి. ప్రజల్లో భయం గూడు కట్టుకుంది. ఆడవారు మగవారిలా, మగవారు ఆడవారిలా వేషధారణలు మారుస్తారు అని బ్రహ్మం గారు గ శతాబ్దాల క్రితమే చెప్పారు. మనం ఇప్పటికే ఇది చూస్తూ ఉన్నాం. కానీ రెండు వేల ఇరవై నాటికి ఇరవై ఆరు నాటికి ఇది తారాస్థాయికి చేరుతుంది. కాలం వేగంగా పరిగెడుతుంది, పగలు తగ్గుతుంది అని కాలజ్ఞానంలో ఉంది. తిరుపతి వెంకన్నకు తలుపులు మూసే కాలం వస్తుంది. శ్రీశైలంలో పగలు వస్తాయి అని కాలజ్ఞానంలో ఉంది. రెండు వేల ఇరవై ఆరులో తిరుమల లేదా శ్రీశైలం క్షేత్రాల్లో భక్తుల రద్దీ వలన లేదా ఏదైనా ప్రకృతి వైపరీత్యం వలన దర్శనాలు ఆగిపోయే సందర్భాలు రావచ్చు. అక్కడ జరిగే కొన్ని మార్పుల వలన భక్తులను ఆందోళనలో పడేస్తాయి. అంతేకాదు, మేకకు మనిషికి, ఆవుకు పులి వంటి వింత జంతువులు పుడతాయని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, ఈ సంవత్సరంలో ప్రకృతి ప్ర ప్రకోపం తీవ్రంగా ఉంటుంది. ముఖ్యంగా నీటి గండం పొంచి ఉంది. కొన్ని నగరాలు నీట మునిగే ప్రమాదం ఉందని, సముద్ర తీర ప్రాంతాలకు ముప్పు ఉందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇప్పటి వరకు వైద్యులకు కూడా అంతు చిక్కని కొత్త రోగం, వ్యాధులు లేదా విషవాయువుల పట్ల ప్రజలు ఇబ్బంది పడతారని, జనం పిట్టలా రాలిపోయే ప్రమాదం ఉందని కాలజ్ఞానంలో ఉంది. ఉమ్మడి కుటుంబాలు పూర్తిగా కనుమరుగై ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా సమాజం తయారవుతుంది. మనిషికి మనిషికి మధ్య ఉండే ప్రేమలు, ఆప్యాయతలు పూర్తిగా తగ్గిపోతాయి. సొంత అన్నదమ్ములే ఆస్తుల కోసం కొట్టుకు చస్తారు. డబ్బు ఉంటేనే మనిషికి విలువ అనే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మధ్యతరగతి మనిషి గుండెల్లో రైళ్లు పరిగెత్తించే అసలు విషయం మరి ఒకటి ఉంది. అదే బంగారం. రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరల్లో వచ్చే మార్పులు చూసి ప్రపంచం నివ్వెరపోతుంది. సాధారణంగా మనం బంగారం ధర పెరుగుతూ ఉండటం చూస్తాం, లేదా ఎప్పుడైనా కొద్దిగా తగ్గటం చూస్తాం. కానీ రెండు వేల ఇరవై ఆరులో అలా జరగదు. బంగారం ధర అస్థిరత అనేది పరాకాష్ఠకు చేరుకుంటుంది. మానవులు వేసే అంచనాలను తలకిందులు అయిపోతాయి. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక జుట్టు పీక్కునే పరిస్థితి వస్తుంది. పరభావనామ సంవత్సరంలో బంగారం ధర అస్థిరంగా మారుతుంది. అది బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే ఎలా ఉంటుందంటే, ఉదాహరణకు ఒక నెలలో బంగారం ధర అమాంతంగా పడిపోతుంది. ఎంతలా అంటే తులం బంగారం మీకు ఏకంగా పదివేల రూపాయలు తగ్గిపోతుంది. అప్పుడు జనాలు ఏమనుకుంటారంటే, అమ్మయ్య బంగారం తగ్గింది, ఇది సరైన సమయం, ఇక కొనేద్దామని ఎగబడి కొంటారు. బంగారం షాపులన్నీ కిటకిటలాడిపోతూ ఉంటాయి. మధ్యతరగతి వాళ్ళు తమ దగ్గర ఉన్న డబ్బులను తీసి అప్పులు చేసి మరీ బంగారం కొంటారు. ఇంకా తగ్గుతుందేమో అని మరికొందరు ఆశగా ఎదురుచూస్తూ ఉంటారు. ఈ తగ్గుదల చూసి బంగారం మీద పెట్టుబడి పెట్టడానికి పెద్ద పెద్ద వ్యాపారాలు కూడా రంగంలోనికి దిగుతారు.
కానీ ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంటుంది. ఆ తర్వాతి నెలల్లోనే ఎవరు ఊహించని విధంగా అంతర్జాతీయ మార్కెట్లో జరిగే కొన్ని యుద్ధాల వల్ల లేదా రూపాయి విలువ పడిపోవడం వల్ల బంగారం ధర ఒక్కసారికే ఆకాశానికి ఎగబాకుతుంది. తగ్గిన పదివేల రూపాయల కవర్ అవ్వటమే కాకుండా అదనంగా మరో ఇరవై వేల పెరుగుతుంది. అంటే ఒక్క నెలల్లో పదివేలు తగ్గితే తర్వాతి నెలల్లో ఏకంగా ఇరవై వేలు పెరుగుతుందని ఈ పెరుగుదల చూసిన జనం గగ్గోలు పెడతారు. అయ్యో, పోయిన నెలల్లోనే కొని ఉంటే బాగుండేది, అనవసరంగా ఆలస్యం చేశామేమో అని బాధపడుతూ ఉంటారు. ఈ దోబూచులాట రెండు వేల ఇరవై ఆరు అంతా కొనసాగుతూనే ఉంటుంది. ఒక్కసారి తగ్గటం, రెండుసార్లు పెరగటం ఇలా జరుగుతూనే ఉంటుంది. దీనివల్ల సామాన్యుడు బంగారం కొనాలంటే బయటపడే పరిస్థితి వస్తుంది. పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఉన్న వాళ్ళు లబోదిబోం అంటూ ఉంటారు. తమ ఆడపిల్లల పెళ్లి కోసం దాచుకున్న డబ్బు ఏ మూలకు సరిపోవనే పరిస్థితి వస్తుంది. ఈ అస్థిరత వల్ల స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయిన బంగారం మాత్రం అం అందరంత ఎత్తులో చేరుకుంటుంది. ఈ హెచ్చుతగ్గుల పరిణామం అనేది చివరికి ఎక్కడికి దారితీస్తుందంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం పూర్తయ్యేసరికి తులం బంగారం ఏకంగా రెండు లక్షల రూపాయలకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది వినడానికే గుండె ఆగినంత పని అవుతుంది. కానీ బ్రహ్మంగారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇది జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఒకప్పుడు ఐదు వేల ఉన్నప్పుడు కూడా అమ్మే ఇంత రేటు అనుకున్నా, ఇప్పుడు ఎనభై నుండి తొంభై వేలు దాటినప్పుడు కూడా కొంటున్నాం. అంటే కానీ రెండు లక్షలు అనేది సామాన్యుడికి అందని ద్రాక్ష లాంటిది. బంగారం రెండు లక్షలు చేరితే ఇక సమాజంలో దొంగతనాలు, నేరాలు పెరిగే ప్రమాదం కూడా ఉంది. మనిషి మెడలో గొలుసు వేసుకొని బయట తిరగాలంటే ప్రాణాల మీద ఆశ వదులుకోవాల్సిందే అనే రోజులు వస్తాయని బ్రహ్మంగారు పరోక్షంగా హెచ్చరించారు. బంగారం ఉన్నవాడు రాజులా, లేనివాడు బానిసలా బతకాల్సిన పరిస్థితి రావచ్చు. పేదవాడు బంగారం అనే వస్తువును కేవలం ఫోటోల్లో చూసుకోవటమే తప్ప తాకలేని పరిస్థితి రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి దాపరించవచ్చు. బ్రహ్మంగారు మాత్రం రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధర అస్థిరంగా ఉంటుందని కాలజ్ఞానంలో చెప్పారు. బంగారంతో పాటు రెండు వేల ఇరవై ఆరులో మరికొన్ని భయంకరమైన ఆసక్తికరమైన సంఘటనలు కూడా జరుగుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. ప్రజల ఆహారపు అలవాట్లు మారిపోతాయి. తినే తిండి విషతుల్యం అవుతుంది. దీనివల్ల కొత్త రకమైన పొట్ట సంబంధిత వ్యాధులు, నరాల బలహీనత వంటి చిన్నపిల్లలకు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆసుపత్రులు నిండిపోతాయి, కానీ సరైన మందులు దొరకవు. నీటి యుద్ధాలు జరుగుతాయని బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో ఉంది. అంటే తాగునీటి కోసం జనం కొట్టుకుంటారు. నదులు ఉన్నా నీళ్లు ఉన్నా అవి తాగడానికి పనికి రాకుండా కలుషితమై పోతూ ఉంటాయి. లేదా కొన్ని ప్రాంతాల్లో చుక్క నీరు లేక జనం అల్లాడిపోతూ ఉంటారు. వ్యవసాయం దండగా అనే స్థాయికి వెళ్ళిపోతుంది. పల్లెటూర్లు ఖాళీ అయిపోయి అందరూ సిటీల బాట పడుతూ ఉంటారు. కానీ సిటీలో బతకడానికి కూడా సరిపడా వనరులు ఉండవు. కర్నూలు జిల్లా యాగంటిలో ఉన్న బసవన్న విగ్రహం అంతకంతకు పెరిగిపోతూ ఉంటుంది. ఒకనాడు యాగంటి బసవన్న పైకి లేచి నిలబడి రంక వేస్తాడు. యాగంటి బసవన్న రంక వేయగానే కలియుగం అంతమవుతుందని బ్రహ్మంగారు చెప్పారు. నమ్మిన వారే గొంతు కోస్తారు. స్త్రీల మీద అఘాయిత్యాలు పెరిగిపోతూ ఉంటాయి. పట్టాలు అన్నీ అవి చుట్టాలే, చట్టాలు ఉన్నా అవి చుట్టాలకు మాత్రమే అన్నట్టుగా తయారవుతూ ఉంటాయి. న్యాయం, ధర్మం అనేవి పుస్తకాల్లో మాత్రమే మిగులుతాయి తప్ప ఆచరణలో కనిపించవు. రెండు పాములు ఒకదానితో ఒకటి పోట్లాడుకుంటూ ఉంటాయి. మధ్యలో ఉన్న కప్ప నాశనం అవుతుంది. ఇక కాలజ్ఞానంలో బ్రహ్మంగారు రాసి పెట్టారు. దీన్ని రెండు వేల ఇరవై ఆరు రాజకీయాల్లోకి అన్వయించి చెప్పవచ్చు. రెండు బలమైన రాజకీయ పార్టీలు లేదా రెండు దేశాల గొడవ పడితే ఆ మధ్య ఉన్న సామాన్య ప్రజలు అంటే కప్పలుగా నలిగిపోతారని అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో రాజకీయ శత్రుత్వం వల్ల సామాన్యులే బలవుతూ ఉంటారు. ఆకాశంలో కూడా కొన్ని వింత మార్పులు కనిపిస్తూ ఉంటాయి. తోక చుక్కలు కనిపించడం లేదా వింత శబ్దాలు రావటం వంటివి జరిగి ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతూ ఉంటారు. మనుషులు చేయవలసిన పనులన్నీ యంత్రాలు చేస్తాయి. కానీ యంత్రాలు చేయలేని పని దుర్మార్గాలను మనుషులు చేస్తారు. దైవభక్తి తగ్గిపోతుంది, పాపం పెరిగిపోతుంది. దేవాలయాల్లో కూడా అవినీతి రాజ్యం వెలుతుంది. నిజమైన భక్తులకు కష్టాలు, మోసగాళ్లకు భోగాలు అన్నట్టుగా రెండు వేల ఇరవై ఆరు పరిస్థితి ఉంటుంది. ఇదంతా వింటూ ఉంటే భయంగా అనిపించవచ్చు. కానీ బ్రహ్మంగారు చెప్పింది మనల్ని భయపెట్టడానికి కాదు, హెచ్చరించడానికే. రాబోయే గండాల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి ముందు చూపుతో ఉండాలి. రెండు వేల ఇరవై ఆరులో వచ్చే ఈ బంగారం ధరల అస్థిరత నుండి బయటపడాలంటే అనవసరపు ఖర్చులు తగ్గించుకోవాలి. ఉన్న దాంట్లో తృప్తిగా బతకడం నేర్చుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ధర్మాన్ని పాటించాలి. దైవనామ స్మరణ చేయాలి. ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పినట్టు కలియుగంలో నామస్మరణ తరుణోపాయం. ఎన్నికల ఎన్ని లక్షల బంగారం ఉన్న చివరికి మిగిలేది మన మంచి ప్రవర్తన, దైవ చింతన మాత్రమే. కాబట్టి రెండు వేల ఇరవై ఆరును ఎదుర్కోవడానికి ఇప్పటి నుండే మానసిక ఆర్థికంగా సిద్ధంగా ఉందాం. కాలజ్ఞానాన్ని నమ్ముదాం, ధర్మంగా బతుకుదాం. ఇక ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఆల్రెడీ జరిగిన వాటి గురించి ఒకసారి తెలుసుకుందాం. బ్రహ్మంగారు పరిపూర్ణాచార్య ప్రకృతాంబ దంపతులకు బ్రాహ్మణపురి అనే గ్రామంలో సరస్వతి నది ఒడ్డున జన్మించారు. రికార్డుల ప్రకారం ఆయన పదహారు వందల ఎనిమిదిలో పుట్టారని ఉంది. ఆయన విశ్వ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎన్నో విషయాల గురించి చెప్పారు. మొత్తం పద్నాలుగు వేల సంఘటనల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ప్రస్తావించారు. వాటిలో ఇప్పటి వరకు కొన్ని నిజమయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం కొనసాగి దేశాల మధ్యలో చిచ్చు పెడుతుందని బ్రహ్మంగారు తెలిపారు. ఆయన చెప్పినట్లుగానే రష్యా ఉక్రెయిన్ మధ్య వివాదం దేశాల మధ్య పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతుంది. పొడవాటి డ్రాగన్ మిత్రత్వం అనే వంచన చేసి శత్రువులను దెబ్బతీయాలని చూస్తుంది అని కాలజ్ఞానంలో ఉంది. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే నిజంగానే డ్రాగన్ దేశమైన చైనా దేశం మన భారతదేశంలో మిత్రత్వం అనే వంచనను ఉపయోగించి ఎన్నోసార్లు దెబ్బతీయాలని చూసింది. అలాగే వేరు వేరు ప్రయాణ చక్రాలు ఢీకొని బెను భయంకర ప్రమాదం సృష్టిస్తుందని బ్రహ్మంగారు తెలిపారు. ఇది ఆంధ్ర సరిహద్దుల్లోనే జరిగిన ఇరు రైళ్ల ప్రమాదాన్ని మరియు దేశంలో ఇటీవల జరుగుతున్న రైళ్ల ప్రమాదాలను సూచిస్తుంది. అడవి మృగాలు దేవాలయ ప్రాంగణంలో ప్రవేశించి మానవులను చంపుతాయని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇది కూడా బ్రహ్మంగారు చెప్పినట్టు జరుగుతుంది. రీసెంట్గా చూసుకున్నట్లయితే ఈ సంఘటన చాలాసార్లను మన భారతదేశంలో తిరుమల కొండపై చోటు చేసుకుంది. అంతేకాదు, నాస్తికత్వం ప్రబలుతుంది అని బ్రహ్మంగారు బలంగా చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే తమిళనాడులో జరిగిన యాక్టివిటీస్లో సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ అనేక కామెంట్స్ని ఒక రాజకీయ నాయకుడు సభలో బహిరంగంగా మీడియా ముందు తెలిపాడు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరిగినట్టే కదా. మ మధ్య తూర్పులో ఉన్న దేశాలు ఆకలి మరియు స్థల ఆక్రమణ కోసం యుద్ధాలు చేసి వేలాది మంది పసి ప్రాణాలు అన్యాయంగా మరణిస్తారని బ్రహ్మంగారు తెలిపారు. మొన్న మొన్న జరిగిన ఇరాన్ మరియు ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య యుద్ధం అక్కడ ఉన్న పెద్దల నుండి పిద్దల పిల్లల వరకు ఎంతోమందిని పొట్టను పెట్టుకుంది. ఇది కూడా బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగింది. ఇక అంబ పదహారేళ్ళు రాజ్యం ఏలుతుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఇందిరాగాంధీ ప పదిహేను సంవత్సరాలు మూడు వందల రోజులు భారతదేశాన్ని చాలా బలంగా పాలించారు. శ్వేతముఖులు భారతదేశాన్ని పాలిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే తెల్లవాళ్ళు భారతదేశాన్ని చాలా సంవత్సరాలు పాలించారు. అంటే ఇది కూడా నిజమైంది. మీద బొమ్మలు గద్దెలు ఎక్కుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే యాక్టర్లు రాజకీయాల్లోనికి వస్తారు అని అర్థం. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఎన్టీఆర్ గారు, ఏజీఆర్, జయలలిత, ఇప్పుడు పవన్ కళ్యాణ్, ఇలా చాలామంది రాజకీయాల్లోనికి వచ్చారు. చాలామంది యాక్టర్లు ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. అలాగే శనిగ్రహం మిథున రాశిలోనికి వచ్చినప్పుడు మరణాలు సంభవిస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. పంతొమ్మిది వందల పదమూడు, పంతొమ్మిది వందల నలభై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, రెండు వేల మూడు ఈ సంవత్సరాల్లోనే శని మిథున రాశిలోనికి వచ్చింది. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే పంతొమ్మిది వందల పదమూడులో మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు దేశాల మధ్య గొడవలు మొదలై దాదాపు మూడున్నర కోట్ల మంది మరణించారు. పంతొమ్మిది వందల నలభై మూడులో రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు దాదాపు ఏడు కోట్ల మంది చనిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఐదు మధ్యలో చైనాలో ఒక డ్యామ్ కూలి లక్షల మంది చనిపోయారు. రెండు వేల మూడులో ఇరాక్లో యుద్ధం మొదలై రెండు లక్షల మంది వరకు చనిపోయారు. ఇలా బ్రహ్మంగారు ఎన్నో సంఘటనల గురించి చెప్పారు. వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. గట్టివాడైన పొట్టివాడు దేశాన్ని పాలిస్తాడని, ఆకాశంలో పక్షి వాహనాలు కూలి మరణి మరణాలు సంభవిస్తాయని, హైదరాబాద్లో తుర్కసులు హిందువులుగా ఒకరినొకరు చంపుకుంటారని, జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని, విచిత్రమైన యంత్రాలు వస్తాయి అని, చావు పుట్టుకను కనిపెట్టలేరు అని, ఇలా మనం ఇప్పుడు చూస్తున్న ఎన్నో వింతల విచిత్రాల గురించి బ్రహ్మంగారు అప్పట్లోనే కాలజ్ఞానంలో రాసి పెట్టారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.